హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీరు ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని మంచి మంచి చిట్కాలు అయితే diet చిట్కా అయితే పట్టుకొని అయితే వచ్చేసిన. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు బీపీ కానీ షుగర్ కానీ ఎలాంటి అనారోగ్య పరిస్థితులు రావు. ఒకవేళ మీరు బీపీ షుగర్ ఉన్నట్టయితే టప్పని దిగిపోతుంది, బీపీ నార్మల్ అయితే అయిపోతుంది ఈ diet చూసి మీరు రెడీ చేసుకున్న తర్వాత. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా మొత్తం చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను మీకోసం అందరి కోసం సుత్తి లేకుండా ఒక diet అయితే తీసుకొచ్చిన అని చెప్పాను కదా. ఆ diet ఇంకేమీ లేదు, ఇదిగో కనిపిస్తుంది ఆ గిన్నె, ఈ గిన్నెలనే ఉంది చూడండి. ఏం చక్కగా ఉంది, ఏం చక్కగా ఉంది diet. ఈ diet ఏంది, దీంట్లో ఏమేమి కలిపినాము, ఇందులో ఇంకా ఏదైనా కలిపినామా, ప్రతి ఒక్కటి నేను మీకు వివరిస్తా. పూర్తి వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ మాత్రం చేయకూడదు దయచేసి. ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఒక 2 నిమిషాలు మాత్రం తప్పకుండా ఈ వీడియో చూసే వెళ్ళండి. 10 చెత్త రీళ్ళు చూసే కంటే ఒక మంచి వీడియో చూడండి. మీకైతే ఇప్పుడు మీ ఆరోగ్యం కోసమే చెప్తున్నా, ఫస్ట్ టైం మీ మంచి కోసం చెప్తున్నా. ఎందుకంటే నేను రెగ్యులర్గా ఒక 2 నెలల నుంచి నేను ఈ diet ని ఫాలో అవుతున్నా కాబట్టి చూడండి, నా పర్సనాలిటీ కూడా ఒక రేంజ్లో అయితే అయిపోయింది. కాబట్టి మీరు కూడా ఈ నా చిట్కాని పాటించి నన్ను జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు అనుకుంటున్నా. జీవితాంతం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ చిట్కా మాత్రం తప్పకుండా పాటించండి. ఈ చిట్కా అయితే ఇదే, ఇంకేం లేదు. ఇందులో ఏమేమి అయితే యూజ్ చేశానో అవన్నీ అయితే నేను విశదీకరిస్తా, చెప్తా, జాగ్రత్తగా వినండి. ఇందులో వచ్చేసి ముందుగా శనగలు, ముందుగా అయితే శనగలు ఉడకబెట్టుకోవాలి. మీకు సరిపోయినంత ఎప్పుడప్పుడే ఉడకబెట్టుకోండి, ఒక చిన్న గ్లాస్ చాయ్ గ్లాసు మందము. తర్వాత అందులో టమాటా, ఆనియన్, మళ్ళీ ఉల్లిగడ్డలు ఆనియన్ ఒకటే కదా సారీ. మీకు సరిపడా ఉప్పు, కారము, ఇంకా ఏదైనా వేరుశనగలు ఉంటే కూడా దీనిలో యాడ్ చేసుకోవచ్చు. ప్లస్ పుదీనా కూడా వేసుకోవచ్చు. తర్వాత మీకు సరిపడేంత ఒక నిమ్మకాయ కూడా తీసుకోండి. ఇందులో అయితే నాకు సరిపడేంత నేనైతే కలుపుకొని ఈ నిమ్మకాయ అయితే పక్కన పెడుతున్నాను. ఒక్కసారి ఈ రెడీ చేసిన ఇంగ్రీడియంట్లు అయితే ఆ నూనె మాత్రం అస్సలు పడదు, నూనె ఆయిల్ మాత్రం అస్సలు యూజ్ చేయకుండా ఇవైతే diet అన్నట్టు వెరీ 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 ఆరోగ్యంగా చాలా బలిష్టంగా ఉండే ఆరోగ్యంగా ఉండే diet అయితే ఇది. ప్రతి ఒక్కరు ఒక వారం 10 రోజులు యూజ్ చేయండి. మనం తినడానికి కూడా రుచికరంగా ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది.
బాగలేదు అది అనడానికి కూడా వీల్లేదు. సూపర్ డేటు. రాత్రి పూట మీరు పడుకునే 2 గంటల ముందు తినేసి పండుకోండి, మీకు పొద్దున్న దాకా ఆకలి కూడా కాదు. కాబట్టి నేను చెప్పిన విధంగా ఒక వారం పాటించండి. తర్వాత మీరే వచ్చి కామెంట్లో thank you అన్న, ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయండి, నాకు బీపీ తగ్గింది, షుగర్ తగ్గిందని మీరే చెప్తారు. నాకు కూడా హై బీపీ ఉండే, 150 బీపీ ఉండే ఒక వారం నుంచి అయినా నేను వెళ్ళలేదు. ఒక యూట్యూబ్లో చూసి నేను కూడా ట్రై చేస్తే ఒక 3 రోజులు తీసుకోగానే నా బీపీ మొత్తం ఒక లెవెల్ అయితే అయింది. చూడండి, జాగ్రత్తగా వినండి. ఇవే diet లో ఏం లేదు, ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి ఉంటే అది కూడా వేసుకోండి, లేదంటే లైట్ తీసుకోండి. ఇవే నూనె లేకుండా నూనె లేకుండా మొత్తం చేసేసి ఇగో చూడండి. ఇప్పుడు ఒక్కసారి మనం టేస్ట్ అయితే చేద్దాం. మనం టేస్ట్ ఒకసారి టేస్ట్ చేస్తా ఎలా ఉంటుందో. తినడానికి కూడా సూపర్ ఉంటుంది, ఎందుకంటే కొత్తిమీర, టమాటా, ఆనియన్ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి. ఈ శనగలు కూడా హై ప్రోటీన్, మంచి ఆరోగ్యం అయితే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ diet ని ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి diet తో అయితే మేము ముందుకు కూడా వచ్చేస్తా. కాబట్టి ప్రతి ఒక్కరు ఫాలో, షేరు, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం తప్పకుండా మర్చిపోకండి. ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. సపోర్ట్ చేయండి. ఏదైనా కామెంట్ ఉంటే నెక్స్ట్ ఎలాంటి diet తేవాలో అది కూడా కామెంట్ చేయండి. బాయ్, ఉంటా.